గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. శరదిందు వికాసమందహాసాం స్ఫురదిందీవరజోలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. ప్రహ్లాదనారద పరాశర పుండరీకవ్యాసాంబరీష శుకశౌనక భీష్మదాల్భ్యాన్ రుక్మాంగదార్జున వశిష్ఠ విభీషణాదీన్ పుణ్యానిమాన్ పరమభాగవతాన్ స్మరామి. 2024 సెప్టెంబర్ నెల 1వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు మాస ఫలితాలు చెప్పుకుందాం. అయితే ఇదంతా కూడా జాతక భాగం. జాతక భాగంలో రాశి ఫలాలు చెప్పుకుంటున్నాం. ఈ రాశి ఫలాలు ఏమిటాయంటే జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి ఫలం వస్తుంది. ప్రతివాళ్ళు తన పేరును బట్టి నాది ఫలానా రాశి అండి అంటున్నారు. ఏదో ఇష్టం వచ్చిన పేరు పెట్టితే అది రాశి రాసు కాదు ఒకటి. తర్వాత జన్మ నక్షత్రాన్ని బట్టి వచ్చేదేమో గోచారం, జన్మ లగ్నం పుట్టిన టైమును బట్టి వచ్చేది గ్రహచారం అంటారు. రెండు ఉంటాయి. ఈ రెండు కాక మూడోది ఒకటి ఉందండి. కొంత మనం ధర్మమైన సంపాదన, అధర్మమైన సంపాదన రెండు ఉన్నాయి. అధర్మమైన సంపాదన వల్ల మనకు గ్రహచారాలు గోచారాలు వస్తున్నాయి. ఈ పాపం వల్ల బాధలు పడుతున్నాం, ఈ పాపం వల్లే సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఈ పాపం ఏమిటో ముందు ఒక్కసారి చెప్పుకుందాం. అది చెప్పుకొని మరి జాతకాలు చూపించుకోవాల్సిందే, జాతకాలు చూడాల్సిందే, దైవాన్ని పూజించాల్సిందే, దైవాన్ని నమ్మాల్సిందే. దైవం అనేవాడు ఖచ్చితంగా ఉన్నాడు, జ్యోతిష్యం అంతకంటే ఖచ్చితంగా ఉన్నది, ఇందులో లేనిది ఏమీ లేదు. కానీ ఆశ అనేది దొడ్డది, దురాశ. ఆశకి మితమైనటువంటి ఆశ కావాలి. తర్వాత ఎంత సంపాదించినా రోజు తినే ఆహారం కోసం తప్పితే సంపాదించిన మొత్తం మనం తింటామా? లక్షలు కోట్లు సంపాదించాం, అది మొత్తం తింటామా? మనం తినం. కానీ అన్నం అనేది మాత్రం పెట్టే భగవంతుడు పుట్టించిన వాడు ఆహారం పెట్టించే పుట్టాడు అనేది ఒక పద్యం ఉంది. అడవి పక్షులకెవ్వడాహారమిచ్చెను, మృగజాతికెవ్వడు మేత పెట్టే, వనచరాదులకు భోజనమెవ్వడి పిల్చే, చెట్లకెవ్వడు నీళ్లు చేతి పోసే, స్త్రీల గర్భంబున శిశువునెవ్వడు పెంచే, పనులకెవ్వడు సంగె పరగపాలు, జీవకోట్లను పోషింపనీవే కాని వేరే ఒక దాత లేదయ్య వెతకి చూడ, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. వృషభ రాశి రెండోది వృషభ రాశి ఫలితాలు ఇప్పుడు చెప్పుకుందాం. ఈ వృషభ రాశి 2024 సెప్టెంబర్ నెల 1 నుండి 30వ తారీఖు వరకు వృషభ రాశి ఫలితాలు చెప్పుకుందాం. తులా వృషభయోర్భృగు, తులా వృషభాలకి శుక్రుడు అధిపతి. అటువంటి శుక్రుడు పంచమంలో ఉన్నాడు, మంచి లాభదాయకంగా ఉన్నాడు. తర్వాత రాహువు ఏకాదశిలో ఉన్నాడు. ఈ రాహువు కూడా మంచి లాభదాయకంగా ఉన్నారు. అయితే ఇది ఇట్లా ఉంటే మిగతా 2 గ్రహాలే మనకు బాగున్నాయి, మిగతా 6 గ్రహాలు కూడా పూర్తిగా బాగాలేవు. అయితే రాహు వల్ల డబ్బులు నిలబడతాయి, ఎంత కష్టపడ్డా ఎంత ఇదిపడ్డా డబ్బులు నిలబడతాయి. ఇంట్లో భార్య పూర్తిగా సహకరిస్తుంది. ఏదో ఎంత కష్టపడ్డా ఏమీ లేదు ఈ నెలలో, మన సంపాదనే లేదు, మనం బతకడం ఎట్లా అనిపిస్తుంది. కానీ చివరికి వచ్చేప్పటికి ఖర్చుల పోను కొద్ది గొప్ప ఖచ్చితంగా మిగులుతుంది. అయితే ఇంకా దీన్ని కూడా నష్టపరచడానికి రాహువు, గురువు, కుజుడు, రవి, కేతువు ఈ గ్రహాలు బాగాలేవు. 1 రాహువు, 2 గురువు, 3 కుజుడు, 4 రవి, 5 బుధుడు, 6 కేతువు. ఈ గ్రహాలు పూర్తిగా బాగాలేవు. మరి శని పదింట్లో ఉన్నాడు. శని వల్ల ఏ పని చేసినా కష్టంగానే ఉంటుంది. తర్వాత గురువు వల్ల చదువుకునేటువంటి పిల్లలకు కానీ, మరి ఉద్యోగం చేసే వాళ్ళకి కానీ, మరి వీళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ గురువు వల్ల వచ్చేటువంటి ఇబ్బంది ఏంటంటే గురువేమో ఒకటింటున్నాడు, కుజుడు రెండింటున్నాడు. ఈ ఇద్దరి వల్ల బాగా సమస్యలు ఉంటాయి. మనం ఏమీ తప్పు చేయకపోయినా ఎవరోడు మన మీద నెపం పెడతాడు. ఆ నెపం నిజంలాగా అనిపిస్తుంది మనం ఏం చేయకపోయినా. అటువంటి సమస్యలు వచ్చే లక్షణాలు పూర్తిగా ఉన్నాయి. అందువల్ల ఉన్న చోటు నుంచి ఉద్యోగం మానుకుందాము, లేకపోతే చేసే చోట వ్యాపారం సరిగా సాగట్లేదు మానుకుందాము, లేకపోతే చదువుకునేటువంటి పిల్లలు ఈ కాలేజీలో లేకపోతే ఈ స్కూల్లో సరిగ్గా విద్య రావట్లేదు, ఇంకో చోటి మారిపోదాం అనేటువంటి పరిస్థితులు కల్పింపబడతాయి. కానీ దానివల్ల భయపడకూడదు. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి ఇది సహజంగా ఉన్నది తప్పితే అక్కడ నిజంగా ఉన్నది కాదు. కానీ ఈ రాశి వాళ్ళకి రాహువు శుక్రుడు బాగున్నాడు కాబట్టి రాహు వల్ల డబ్బులు నిలబడతాయి. చివరికి మీకు ప్లస్ పాయింటే కానీ మైనస్ అని మాత్రం నేను చెప్పట్లా. ఇటువంటి ప్లస్ పాయింట్ ఉన్నటువంటి రోజుల్లో మీరు ఏదో ఆలోచించి అనవసరంగా దండగా మారి పనులు చేసుకొని మీరు ఉద్యోగాలు పోగొట్టుకోవడమో లేకపోతే ఇంకో చోటి మారితేనో ఏదో లాభం వస్తుంది మీరు ఆశపడద్దు. అట్లా ఆశపడటం వల్ల మీకు నష్టమే కానీ లాభం మాత్రం ఉండదు అనేది మాత్రం మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే శనికి 19,000 జపం, నల్ల నువ్వులు దానం, గురువుకి 16,000 జపం, శనగల దానం, కుజుడికి 7,000 జపం, కందుల దానం, రవికి 6,000 జపం, గోధుమల దానం, బుధుడికి 15,000 జపం, పెసలు దానం, కేతువుకి 7,000 జపం, ఉలవల దానం ఇవి చేయాలి. ఇట్లా చేసినందువల్ల అయితే పూర్తిగా నష్టమైన వాటిని గురించి కాదు, అయితే పూర్తిగా నష్టం కాదు, కనీసం 30 వంతులు లాభదాయకంగా ఉంది. ఆ వచ్చిన లాభదాయకం కూడా ఎట్లా ఉంటుంది, తిరిగి ఖర్చు అయిపోదు, నిలవబడేటువంటి సమయం ఉంది. కాబట్టి ఈ గ్రహాలకి తగిన శాంతి చేసుకోండి. ఇట్లా చేసుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఇంకా ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి శివుడికి ప్రదక్షిణ చేయండి, నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. ఎప్పుడు కూడా ఉదయం పూట సూర్యుడు ఉదయించకమునిపే నిద్ర లేచి మరి సూర్యుడికి 3 వేళల ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఉదయించేప్పుడు సూర్యుడు బ్రహ్మ, మధ్యాహ్నం అప్పుడు సూర్యుడు పరమేశ్వరుడు, సాయంకాలం శ్రీ మహావిష్ణువు. 3 వేళల సూర్య నమస్కారాలు చేయండి. ఇట్లా చేస్తే మీకు ఎటువంటి సమస్య రాదు, అన్ని విధాలా బాగుంటుంది. కాబట్టి బాగున్న టైంలో చెప్పిన దోషాలు పోగొట్టుకోండి. ఇంకా మీకు ఏదైనా ఇబ్బంది అనిపిస్తే కింద మా ఫోన్ నెంబర్ ఉంటుంది. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మీ జాతకం చెప్పించుకోండి. మీ జాతకంలో ఎటువంటి సమస్యలున్నా పూర్తిగా చెబుతాం. అయితే ప్రతి వాళ్ళు ఏమడుగుతున్నారంటే, మా రాశిదండి, మా రాశి చెప్పండి అంటే రాశితో అయ్యేది కాదు. రాశి కరెక్ట్గా రావటం లేదు. ముందు పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైం ద్వారా కానీ మీ జాతకం చెప్పటం కుదరదు. అట్లా ఏమంటే మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదు అనేటట్లయితే మీ అరిచేతులు హస్త సాముద్రిక ద్వారా మీ జాతకం చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి వాళ్ళు ఆలోచించకుండా ఏం చేస్తున్నారు కాబట్టి మాది రాశి ఏమిటి, సుబ్బయ్య, శతభిష నక్షత్రం, కుంభరాశి అంటారు. సుబ్బయ్య అనేది జన్మ నక్షత్రాన్ని బట్టి రాలే, పేరుని బట్టి వచ్చింది. ఈ పేరుని బట్టి వచ్చిన రాశి కరెక్ట్ కాదు. పుట్టింటి రాశిని బట్టి జన్మ నక్షత్రం వస్తుంది. ఆ రోజు ఉన్న నక్షత్రాన్ని బట్టి గోచారం చెప్పాలి. కాబట్టి జాతకం చెప్పాలి అంటే ఇదిగో ఈ రాశి అండి, ఈ రాశి బాగాలేదన్నారండి, ఈ రాశి గురించి మాకు చెప్పండి అంటే అది కరెక్ట్గా చెప్పేది కాదు. మీకు కరెక్ట్గా జాతకం కావాలి అంటే ఏం చేయాలి? డేట్ ఆఫ్ బర్త్, తారీఖు, నెల, సంవత్సరం, టైము కావాలి. తర్వాత అప్పుడు మీ జాతకం చెప్పడం జరుగుతుంది. అట్లా కాదయ్యా, డేట్ ఆఫ్ బర్త్ టైం లేదంటే మీ అరిచేతుల ఫోటో తీసి పెడితే వాట్సాప్లో దాని ద్వారా జాతకం చెప్పబడుతుంది. కాబట్టి మీరు వివరంగా అర్థం చేసుకోండి. ప్రతి వాళ్ళు ఫోన్ చేస్తారు, పొద్దున్నే 5వ గంట కొట్టేప్పుడు ఫోన్ చేస్తున్నారు. ఏమయ్యా అంటే తర్వాతగా మాట్లాడరు. పొద్దున్నే ఇట్లాంటి ఫోన్ల వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. మీరు పొద్దున్నే నిద్ర లేవకమునుపు ఫోన్లు చేసేటట్లయితే మీరు కరెక్ట్గా జాతకం చెప్పించుకోదలుచుకుంటేనే ఫోన్ చేయండి. అట్లా ఊరికనే ఫోన్ చేస్తే ఆ రోజుల్లో మాకంతా రిస్కుగానే ఉంటుంది, విసుగ్గా ఉంటుంది, ఏ పని సాగదు. ఇట్లా మీరు తెల్లవారేటప్పటికీ 5వ గంటకే ఫోన్ చేస్తున్నారు. అట్లాంటి ఫోన్లు చేయటం మంచిది కాదు. స్వస్తి.